అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం హోమాలంటే ఏమిటి, వాటితో కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ముఖ్యమైన హోమాలు కొన్ని ఉన్నాయి. అవి వాటి ప్రయోజనాలు ఏమిటో మనం ఈ వీడియోలో గమనించుకుంటూ వెళ్దాం. మొదటగా గణపతి హోమం. విఘ్నాలను తొలగించే విఘ్న వినాయకుడుకు మనం చేసే ఈ హోమం మానవులు ప్రారంభించే ప్రతి కార్యంలోనూ జయం కలిగించమని, విఘ్నాలు లేకుండా ఆటంకాలు తొలగించమని వేడుకుంటూ గరిక పూజ చేసిన పిదప స్వామివారికి ఆ హోమంలో నూట ఎనిమిది మనం తయారు చేసిన నియమనిష్టలతో పూజించి నైవేద్యంగా సమర్పించే ఉండ్రాళ్లను నైవేద్యంగా పెడుతూ ఆ హోమంలో వేస్తాం. ఈ గణపతి హోమం చేయడం వలన విజయము, ఆరోగ్యము, సంపద, కార్యసిద్ధి కలుగుతాయి. హిందూ ధర్మం ప్రకారం ఏ శుభకార్యం చేయాలన్నా మనం గణపతి హోమం తప్పక చేసి తీరాలి అనే నియమాన్ని ప్రతి ఒక్కరూ పాటించి తీరాలి. ఈ హోమానికి అష్టద్రవ్యాలు అంటే ఎనిమిది రకాలు వాడాలి. దర్భ మొదలగునవి ఉపయోగించడం జరుగుతుంది. అలాగే మనం స్వామివారిని గరికతో పూజించుకోవాలి, టెంకాయను నివేదనం చేయాలి.